Welcome to iDream. నేను మీ అనుష కుమార్. ఇవాళ మన గెస్ట్ డాక్టర్ అరుణ్ గారు, నెఫ్రాలజిస్ట్. వారితో మాట్లాడదాం. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
kidney ప్రాబ్లం ఎలా వచ్చినా కూడా ఆ, దానికి ట్రీట్మెంట్ ఇంకా ఇంతేనా, అయిపోయిందా ఆ, అన్నట్టుగా ఫీల్ అవుతుంటారు. అసలు దానికి ట్రీట్మెంట్స్ ఏ ఉంటాయి? ఏ స్టేజ్లో ఎలా దాన్ని రికవర్ చేసుకునే అవకాశం ఉంటుందా అసలు?
వెరీ డిఫికల్ట్ ఆన్సర్ అండి. అంటే very difficult question to answer it.
Okay.
So to start with one simple statement తోటి నా ఎక్స్ప్లెనేషన్ స్టార్ట్ చేస్తానండి. ఇంతవరకు ప్రపంచంలో ఏ డాక్టర్ కానీ ఏ సైంటిస్ట్ కానీ పాడైపోయిన kidney ని, అంటే ఎప్పుడైతే kidney పర్మనెంట్గా పాడవుతుందో పాడైపోయిన kidney ని నయం చేయడానికి ఇంతవరకు మందులు ఎవరు కనిపెట్టలేదు. సో మన ప్రయత్నం వల్ల kidney పాడవకుండా ఉండడము, ఒకవేళ పాడవడం అంటే కొద్ది భాగం పాడైనా సరే దాని గురించి మర్చిపోయి మిగతాది ఏదైతే బాగున్న పర్సంటేజ్ ఆఫ్ kidney ఏదైతే ఉందో దాన్ని జాగ్రత్తగా చూసుకోవడం పైననే మేజర్గా ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అవుతూ ఉంటుంది. సో యూజువల్గా kidney డ్యామేజ్ అనేది సీకేడి అని అంటాం, అంటే క్రానిక్ kidney disease. అందులో ఎంత పర్సంటేజ్ డ్యామేజ్ అయిన దాన్ని బట్టి స్టేజెస్ కింద డివైడ్ చేస్తాం. అంటే ప్రాబ్లం అనేది స్టేజ్ వన్ నుంచి స్టార్ట్ అయ్యి డ్యామేజ్ పెరుగుతున్న కొద్దీ stage two, stage three, stage four, stage five. Stage five అనేది ఇక ఎండ్ స్టేజ్ kidney డిసీజ్, అంటే ఇంకా కంప్లీట్గా రెండు కిడ్నీస్ ఫెయిల్ అయిపోయి కంప్లీట్ షట్ డౌన్ స్టేట్ అయిపోయిందని చెప్పేసి అంటాం. సో స్టార్టింగ్ స్టేజెస్లో ఉన్నప్పుడు అంటే only ten percent twenty percent మాత్రమే kidney డ్యామేజ్ అయింది అని అన్నప్పుడు symptoms ఏమి ఉండవు. సో ఓన్లీ మనం డిటెక్ట్ చేయడానికి ఆ స్టేజ్లో ఏంటంటే by doing blood test and urine test. So మనం స్టార్టింగ్ స్టేజ్లోనే డిటెక్ట్ చేసినప్పుడు దానికి ట్రీట్మెంట్ ఏం చేసుకోవచ్చు అంటే మనకి తెలుసు ఈ పాడైపోయిన పది పర్సెంట్ ఏదైతే ఉందో ఇంకా అది మనకి వెనక్కి తిరిగి రాదు. సో బట్ స్టిల్ మనకి నైంటీ పర్సెంట్ ఉంది. kidney మన బాడీలో almost eighty eighty five percent damage అయినా సరే టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ పనిచేసినా సరే టెక్నికల్గా అది మనకి సరిపోతుంది. మన బాడీ ఎటువంటి symptoms అనేది చూపించదు. సో తను ఏ పేషెంట్ అయినా సరే తన నార్మల్ లైఫ్ని లీడ్ చేయవచ్చు. సో మనకేంటంటే ఆ స్టేజ్కి వెళ్లకుండా స్టార్టింగ్ స్టేజ్లోనే కంట్రోల్ చేయాలి అని అంటే మెయిన్గా అసలు మనకు ఆ ముందు జరిగిన డ్యామేజ్ దేనివల్ల అయ్యిందో ఆ మిగతా బాగున్న kidney కూడా డ్యామేజ్ అవ్వడానికి అదే రీజన్ అవుతుంది. సో ఒకవేళ మీరు షుగర్ వల్ల మీ kidney డ్యామేజ్ అవుతే మీరు షుగర్ని కంట్రోల్ చేయాలి, బీపీ వల్ల kidney డ్యామేజ్ అయితే బీపీని కంట్రోల్ చేయాలి, లేదా పెయిన్ కిల్లర్స్ వల్ల kidney డ్యామేజ్ జరిగితే పెయిన్ కిల్లర్స్ ఆపేయాలి. దీనితో పాటు కొంచెం అడిషనల్గా kidney పైన స్ట్రెస్ తగ్గించేలాగా, అంటే ఇంతగానం స్ట్రెస్ ఉన్నప్పుడు kidney డ్యామేజ్ అయ్యేది అవుతుంది, అలా అవ్వకుండా దాన్ని కొంచెం ఆపేలాగా లేదా డ్యామేజ్ని స్లో చేసేలాగా కొంచెం స్ట్రెస్ రిలీఫ్ అయ్యేలాగా కొన్ని నార్మల్ మెడిసిన్స్ ఉంటాయి. అంటే బాడీలో యాసిడ్ లెవెల్స్ పెరిగితే దాన్ని కంట్రోల్ చేయడానికి సోడియం బైకార్బోనేట్ ట్యాబ్లెట్స్ కానీ, లేదా యాంటీ ఆక్సిడెంట్ ట్యాబ్లెట్స్ కానీ, ఇలాంటివి చిన్న చిన్న ట్యాబ్లెట్స్ పెట్టి బీపీ షుగర్ని కంట్రోల్ చేసుకుంటూ, especially major diet diet plays a major role. ఎప్పుడైతే మనం డైట్ని కూడా, అంటే వాటర్ ఇంటేక్ దగ్గర నుంచి సాల్ట్ వరకు, ఆయిల్ అన్నీ కంట్రోల్లో పెట్టుకుంటే, మనం కొంచెం kidney డ్యామేజ్ అయినా సరే ఎర్లీ స్టేజెస్లో మిగతా kidney ని డ్యామేజ్ అవ్వకుండా హ్యాపీగా నార్మల్గా ఉండేలాగా చూసుకోవచ్చు. So that patient can lead a normal life. But అదే విషయం మనం ఒక లేట్ స్టేజ్లో, అంటే ఇంకా kidney almost eighty five percent ninety percent damage అయ్యాక అప్పుడు రికవర్ చేయాలి అని అంటే అది ఎప్పటికీ అవ్వదు. సో వన్స్ kidney అనేది కంప్లీట్గా నైంటీ పర్సెంట్ పైన డ్యామేజ్ అయినప్పుడు ఎవరికైనా సరే symptoms అనేవి స్టార్ట్ అవుతాయి. చిన్న చిన్న సిమ్టమ్సే, నీరసము, ఆకలి కాకపోవడము, వాపులు రావడము, ఆయాసం రావడము, ఈ చిన్న symptoms స్టార్ట్ అవుతే ఇంకా మనకి kidney is in a complete shut down state కని అర్థం చేసుకొని ఇంకా మనము ఫైనల్ ట్రీట్మెంట్కి ప్రిపేర్ అయిపోవడం. సో ఒక్కసారి kidney కంప్లీట్గా ఫెయిల్ అయిపోతే మనకు ఉండేటివి రెండే రెండు ఆప్షన్స్, ఐదర్ డయాలసిస్ లేదా kidney ట్రాన్స్ప్లాంట్.
మ్మ్.
సో డయాలసిస్ అనేది ఏంటిదంటే ఒక మెషిన్ ఉంటుంది. ఆ మెషిన్లోకి మన బ్లడ్ అనేది ఆ మెషిన్లోకి ఎంటర్ అయ్యి, మెషిన్లో బ్లడ్ అనేది క్లీన్ అయ్యి, ఆ క్లీన్ అయిన బ్లడ్ మన బాడీలోకి మళ్ళీ రిటర్న్ వస్తుంది. సో దాన్నే డయాలసిస్ అంటాము. హీమో డయాలసిస్ అంటే హీమో అంటే బ్లడ్. సో ఆ డయాలసిస్ ద్వారా మన బ్లడ్ అనేది ప్యూరిఫికేషన్ జరిగి ప్యూరిఫైడ్ అయిన బ్లడ్ మన బాడీలోకి ఎంటర్ అవుతూ ఉంటుంది. ఇంకో పక్కన ట్రాన్స్ప్లాంట్ ఏంటంటే కంప్లీట్గా kidney పాడైనప్పుడు వేరే వాళ్ళ దగ్గర నుంచి kidney తీసుకొని పేషెంట్కి పెట్టేసినప్పుడు మళ్ళీ kidney ఫ్రెష్గా హండ్రెడ్ పర్సెంట్ వర్క్ చేయడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. మళ్ళీ బ్లా బ్లడ్ ప్యూరిఫికేషన్ అనేది జరిగి తన బాడీలో పాయిజన్ లెవెల్స్ అన్ని తగ్గిపోయి మళ్ళీ నార్మల్ మనిషి అవుతాడు.
ఓకే డాక్టర్, ఆ, రెండే ఆప్షన్స్ చెప్పారు ఇప్పుడు. మరి డయాలసిస్ ఆర్ రిప్లేస్మెంట్ చేసుకోవాల్సింది అని చెప్పేశారు. మరి ఈ డయాలసిస్ చేస్తున్నంతసేపు ఆ- ఆ పేషెంట్ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది? అట్ the same time ఒకవేళ kidney మార్చుకున్నా కూడా వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది? వీటికి ఎలా జరుగుతుంది ఇదంతా?
కంప్లీట్గా kidney failure అయిన వాళ్ళకి నేను ముందు చెప్పినట్టు ఐదర్ డయాలసిస్ are transplant, ఈ రెండే ఆప్షన్స్ ఉంటాయండి.
మ్మ్.
డయాలసిస్లో మనకి ఎలా ఉంటుంది అని అంటే మనిషి, పేషెంట్ అనే అతను ఎవ్రీ వీక్ ఆల్మోస్ట్ ఒక టూ టు త్రీ టైమ్స్ హాస్పిటల్కి అనేది రావాల్సి ఉంటుంది.
మ్మ్.
ఫోర్ అవర్స్ అనేది ఒక డయాలసిస్ సెషన్ ఉంటుంది. అంటే ఆ ఫోర్ అవర్స్ పేషెంట్ అనేది డయాలసిస్కి అటాచ్ అయ్యి, సో ఆ ఫోర్ అవర్స్ అనేది బ్లడ్ ప్యూరిఫికేషన్ చేసుకొని మళ్ళీ వాళ్ళు ఇంటికి వెళ్తూ ఉంటారు. సో ఆల్మోస్ట్ మనకి డయాలసిస్లో వీక్కి త్రీ టైమ్స్ పేషెంట్ అనేది హాస్పిటల్కి రావాల్సి ఉంటుంది. అండ్ వచ్చిన ప్రతిసారి ఫోర్ అవర్స్ తను హాస్పిటల్లో స్పెండ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి మేజర్గా చాలామంది డౌట్ పడేది, సార్ డయాలసిస్ బెటరా, ట్రాన్స్ప్లాంట్ బెటరా, ఏది మాకు బెటర్ ఆప్షన్?
అవును. మ్మ్.
నూటికి నూరు పాళ్ళు డయాలసిస్ వర్సెస్ ట్రాన్స్ప్లాంట్ కంపేర్ చేస్తే ట్రాన్స్ప్లాంటే చాలా బెటర్.
మ్మ్.
దానికి కొన్ని ఎక్స్ప్లెనేషన్స్ ఇస్తాను. ఫస్ట్ థింగ్ ఏంటిది అని అంటే, ఇక్కడ ఒక నార్మల్ మనిషిలో రెండు కిడ్నీలు అనేవి కంటిన్యూస్గా నాన్ స్టాప్గా పనిచేస్తూ ఉంటాయి. అంటే ఒక రోజులో ఇరవై నాలుగు గంటలు పనిచేస్తూ ఉంటుంది, వారంలో ఏడు రోజులు నాన్ స్టాప్.
మ్మ్.
అంటే అదే వారంలో ఇరవై నాలుగు గంటలు ఇంటూ ఏడు రోజులు దగ్గర దగ్గరగా నూట ఎనభై గంటలు మన కిడ్నీస్ అనేవి నాన్ స్టాప్గా పనిచేసుకుంటూ మన బ్లడ్ని ప్యూరిఫై చేస్తూనే ఉంటాయి. వేరాస్ మనం ఇక్కడ కంప్లీట్గా kidney ఫెయిల్ అయిన వాళ్ళకి డయాలసిస్ చేద్దామని అనుకున్నప్పుడు డయాలసిస్ అనేది అదే వారంలో త్రీ టైమ్స్ చేస్తున్నాం.
మ్మ్.
And each session will be for four hours. అంటే అదే వారంలో మనము క్లీనింగ్ అనేది only twelve hours, four hours into three sessions twelve hours మాత్రమే క్లీనింగ్ చేస్తున్నాం. మనకేమో కిడ్నీస్ వన్ ఎయిటీ అవర్స్ పనిచేస్తుంటే డయాలసిస్లో మాత్రము మనం క్లీనింగ్ అనేది ఓన్లీ ట్వెల్వ్ అవర్సే చేస్తున్నాం. సో మన బాడీలో క్లీన్ అయినంత బ్లడ్ డయాలసిస్లో క్లీన్ అవ్వదు. సో అవ్వనప్పుడు కొద్ది పర్సెంట్ పాయిజన్స్ బాడీ లోపలే ఉండిపోవడము, ఆ పాయిజన్ సైలెంట్గా ఉండకుండా ఓవర్ ఎ లాంగ్ రన్ హార్ట్ని కానీ బ్రెయిన్ని కానీ మజిల్స్ని కానీ వీక్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో అందుకే డయాలసిస్లో ఫస్ట్ థింగ్ ఏంటంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ ఉండదు.
మ్మ్.
ఎందుకంటే పూర్తిగా పాయిజన్స్ వెళ్ళిపోతేనే మన బాడీ ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడైతే కొన్ని పాయిజన్స్ లోపలే ఉండిపోతే బాడీ అంత ఫ్రెష్గా ఉండదు and they won't be energetic.
మ్మ్.
అది మెయిన్ రీజన్. సెకండ్ థింగ్, ఇన్ని పాయిజన్స్ లోపలే ఉండిపోతున్నప్పుడు వాళ్ళు one year, two year, three years తర్వాత హార్ట్ ప్రాబ్లం వల్లనో లేదా ఇతరత్ర ఇన్ఫెక్షన్స్, ఇమ్యూనిటీ లెవెల్స్ బాగా డౌన్ అయిపోయి ఇన్ఫెక్షన్స్ వల్లనో ఏదో ఒకటి చాలా ఇబ్బందులు పడుతుంటారు. అండ్ వాళ్ళ లైఫ్ స్పాన్ కూడా చాలా వరకు తగ్గిపోతుంది. సో డయాలసిస్లో ఎక్కువ రోజులు మెయింటైన్ చేయడం అనేది కొంచెం ఇంపాసిబుల్.
మ్మ్.
ఎస్, ఉంటారు డయాలసిస్లో five years, ten years, fifteen years చేయించుకునే వాళ్ళు కూడా ఉంటారు, బట్ చాలా రేర్. చాలామంది త్రీ ఇయర్స్, ఫోర్ ఇయర్స్కే ఏదో ఒక కాంప్లికేషన్ రావడం వలన వాళ్ళు చనిపోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ స్టిల్ ఏం ఆప్షన్ లేనప్పుడు dialysis is a life saving. డయాలసిస్ని ఎప్పుడు దాన్ని ఒక నెగటివ్గా, అదొక భారంగా చూడొద్దు. మనకి ఏదన్నా కొద్దో గొప్ప మంచి చేస్తుందంటే డెఫినెట్గా డయాలసిస్.
మ్మ్.
ప్రాణాలతో నుంచుతుంది అంటే అది డయాలసిస్. బట్ దానికంటే బెటర్ ట్రీట్మెంట్ ఏదన్నా ఉంది అని అంటే అది kidney ట్రాన్స్ప్లాంట్. ఎందుకంటే kidney మళ్ళీ మనం ఒక kidney పెట్టేగానే అది మళ్ళీ ట్వంటీ ఫోర్ అవర్స్ నాన్ స్టాప్గా పనిచేస్తూ ఉంటుంది, వారమంతా పనిచేస్తుంది. ఇక్కడ వన్ ఎయిటీ అవర్స్ మళ్ళీ cleaning back to normal life వచ్చేస్తుంది.
మ్మ్.
ఇది కాకుండా సెకండ్ మెయిన్ రీజన్ అంటే quality of life, quantity of life ట్రాన్స్ప్లాంట్లో బాగుంటుంది డయాలసిస్ కంటే. సెకండ్ రీజన్ ఏంటిది అని అంటే మనము డయాలసిస్లో ఉన్నప్పుడు we are have to మనం హాస్పిటల్కి వచ్చి టైం స్పెండ్ చేయాల్సి వస్తుంది.
ఓకే.
ఒక వారంలో మూడు రోజులు మనం హాస్పిటల్కి రావాలి అని అంటే ఒకవేళ ఒక ఒకవేళ ఒకవేళ మెయిన్గా ఒక ఫ్యామిలీలో మెయిన్ కుటుంబంలో సంపాదించే వ్యక్తే kidney ప్రాబ్లం బారిన పడి తను వారంలో జాబ్ వదిలేసి మూడు రోజులు హాస్పిటల్కి రావాలి అని అంటే చాలా ఫ్యామిలీస్ చాలా ఇబ్బంది ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో అలా కంపేర్ చేసినప్పుడు ట్రాన్స్ప్లాంట్ చేయించుకొని ఒక టూ మంత్స్ చిన్నగా రెస్ట్ తీసేసుకొని తర్వాత కంప్లీట్గా సెట్ అయిపోయాక వాళ్ళ నార్మల్ జాబ్ అనేది రెజ్యూమ్ చేసి వాళ్ళ నార్మల్ పనులు అనేది చేసేసుకోవచ్చు. So so that is the difference between dialysis and transplant.
Transplant.
ఇది కాకుండా ఓవరాల్ ఇమ్యూనిటీ లెవెల్స్ కానీ, క్వాలిటీ ఆఫ్ లైఫ్ కానీ, ఎక్కువ రోజులు ఉండడం, బతికుండడం కానీ ఇవన్నీ ట్రాన్స్ప్లాంట్ తోటి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి కంపేర్ టు డయాలసిస్.
చాలామంది ట్రాన్స్ప్లాంటేషన్ గురించి రకరకాల డౌట్స్, సందేహాలు, మనకు సెట్ అవుతుందో లేదో, తర్వాత ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయో, లేదంటే నార్మల్ లైఫ్ లీడ్ చేయగలమా లేదా, ఇలాంటి డౌట్స్ అన్నీ కూడా ఉంటాయి కదా. మరి ఎలా ఉంటుంది వాళ్ళ లైఫ్ స్టైల్?
అంటే ఒక ప్రాపర్ పద్ధతిలో, ప్రాపర్ గైడెన్స్లో మనం ఎప్పుడైతే ట్రాన్స్ప్లాంట్ చేయించుకుంటామో సక్సెస్ రేట్ అనేది చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
ఒకప్పుడు ట్రాన్స్ప్లాంట్ అనేది మన ఇండియాలో నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి స్టార్ట్ అయింది. బట్ మనము ఒకప్పుడు ఒక ten years back, fifteen years back success rate అనేది చాలా తక్కువ ఉంది. బట్ ఇప్పుడు వచ్చిన రీసెంట్ అడ్వాన్సెస్, కొత్త కొత్త మందుల ద్వారా మన kidney ట్రాన్స్ప్లాంట్ సక్సెస్ రేట్ అనేది చాలా పెరిగిపోయింది. ఎంతవరకు పెరిగిపోయిందని అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు success rate ninety eight percent అని చెప్తాం. అంటే వంద మందికి ట్రాన్స్ప్లాంట్ చేస్తే నైంటీ ఎయిట్ పర్సెంట్ మంది చాలా బ్రహ్మాండంగా ఉంటారు.
హ్మ్.
ఒక టూ పర్సెంట్కి ఇబ్బందులు ఉంటాయి. చాలామంది భయపడేది ఈ టూ పర్సెంట్ గురించే.
హ్మ్.
నైంటీ ఎయిట్ పర్సెంట్ ఎవరైతే బాగున్నారో అది వదిలేసి ఓన్లీ టూ పర్సెంట్ ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళ ప్రాబ్లమ్స్ తెలుసుకొని టెన్షన్ పడిపోతుంటారు. ఎస్, ట్రాన్స్ప్లాంట్లో కూడా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. ఎస్పెషల్లీ మెయిన్ ప్రాబ్లం ట్రాన్స్ప్లాంట్లో ఏంటంటే రిజెక్షన్. అంటే మన బాడీ దేవుడు ఎలా డిజైన్ చేశాడంటే బయట నుంచి ఏదొచ్చినా సరే మన బాడీ యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే మనం ఈ భూమి మీద బతికుండాలి అని అంటే మనకు ఆ నేచర్ ఉండాలి, ఇమ్యూనిటీ అంటాం దాన్ని ఇండైరెక్ట్గా.
హ్మ్.
బయట నుంచి డెంగ్యూ ఎంటర్ అయినా మన బాడీ ఇమ్యూనిటీ దాన్ని అటాక్ చేసి మన శరీరాన్ని కాపాడాలి. మలేరియా ఎంటర్ అయినా అటాక్ చేసి చంపేసి మన శరీరాన్ని కాపాడాలి. ఈవెన్ కరోనా ఎంటర్ అయినా సరే మన బాడీ దాన్ని అగేన్స్ట్గా. సో ఈ మెకానిజం ఏమవుతా ఉందో ట్రాన్స్ప్లాంట్లో అదే మెయిన్ ప్రాబ్లం.
హ్మ్.
kidney కూడా పెట్టినప్పుడు బాడీ ఏమనుకుంటుందంటే, ఫర్ సపోజ్ నేను ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నాను, kidney నా బాడీలోకి పెట్టగానే నా బాడీ ఏమనుకుంటుందంటే సంథింగ్ ఏదో నాది కానిది నా బాడీ లోపలికి ఎంటర్ అయ్యింది అని చెప్పేసి బాడీ మొత్తం వెళ్ళి ఆ kidney ని అటాక్ చేసి చంపేయాలని చూస్తుంది. దాన్నే రిజెక్షన్ అని అంటాము.
హ్మ్. హ్మ్.
కాకపోతే ప్రస్తుతం ఉన్న అడ్వాన్సెస్లలో, ప్రస్తుతం ఉన్న advanced high end medicines, high end injections వల్ల రిజెక్షన్ రేట్స్ అనేవి చాలా తగ్గిపోయాయి. సో మనం ఈ ఇమ్యూనిటీ తగ్గించే మెడిసిన్స్, ఇమ్యూనో సప్రెసివ్ మెడిసిన్స్ అని అంటాము, అవి వాడడం వలన మన kidney ఎటువంటి ఇబ్బంది లేకుండా పనిచేస్తూ ఉంటుంది.
హ్మ్.
సెకండ్ థింగ్, చాలామంది భయపడేది ఏంటిది అని అంటే ఇన్ఫెక్షన్స్. సార్, ఒక ట్రాన్స్ప్లాంట్ చేయించుకుంటే మనము ఒక రూమ్లోనే ఉండాలంట కదా సార్, బయటకి ఎక్కడ వెళ్ళొద్దంట కదా సార్, ఇవన్నీ మిత్స్ అండి.
హ్మ్.
ఇవన్నీ ఏవి కావు. ఒక ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్న తర్వాత జస్ట్ ఒక first one to two months మాత్రమే జాగ్రత్తగా ఉంటాము. టూ మంత్స్ తర్వాత నా పేషెంట్స్ని నేను చాలామందిని ఎంకరేజ్ చేస్తాను, మీరు ఒకవేళ జాబ్ చేసుకుంటా అంటే జాబ్కి వెళ్ళండి, ఏదైనా బిజినెస్ చేసుకుంటా అన్న బిజినెస్ చేసుకోండి, there is no restrictions. ఇంతకు ముందు ఒక నార్మల్ మనిషి ఎలా అయితే లీడ్ చేశారో తను అలానే లీడ్ చేయవచ్చు. కాకపోతే చిన్న చిన్న ప్రికాషన్స్. కోవిడ్ వచ్చి మనకి చాలా బాగా నేర్పించింది హెల్దీగా శానిటైజ్డ్గా ఎలా ఉండాలని, చిన్నపాటి మాస్క్ పెట్టుకోవడము, హ్యాండ్స్ ఎప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండడము, ఈ రెండు జాగ్రత్తలు తీసుకుంటే ఎటువంటి ప్రాబ్లము ఇన్ఫెక్షన్స్ అనేవి ట్రాన్స్ప్లాంట్ పేషెంట్స్కి ఉండవు.
అవును.
సో ఈ రెండు రీజన్స్ వల్లనే మెయిన్గా భయపడతారు. బట్ ఇప్పుడు ఈ ప్రజెంట్ ఉన్న అడ్వాన్సెస్లో ఆ రిస్క్ అనేది చాలా తక్కువ. So almost ninety eight percent success rate అని చెప్తాము transplant.
Right, thank you very much doctor.
Thank you.